జూన్ 27న థియేటర్స్లో విడుదలైన కన్నప్ప అనేది ఒక పవర్ఫుల్ డివోషనల్ యాక్షన్ డ్రామా. ఇందులో మంచు విష్ణు తన కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అని చెప్పొచ్చు. ప్రభాస్, మోహన్ బాబు, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ లాంటి పాన్ ఇండియా స్టార్స్ తో కలిసి తీసిన ఈ ప్రాజెక్ట్ విష్ణుకి చాలా special, because this is his dream film. కథ మొత్తం రెండవ శతాబ్దపు కాళహస్తి నేపథ్యంలో సాగుతుంది. తిన్నడు అనే వ్యక్తి, మంచు విష్ణు, తన చైల్డ్హుడ్లో జరిగిన ఒక ట్రాజెడీ వల్ల దేవుడు అన్నీ ఫేక్, ఇది ఓ రాయి మాత్రమే అనే మైండ్సెట్తో జీవిస్తుంటాడు. కానీ అతని జీవితాన్ని మార్చేలా రుద్రుడిగా ప్రభాస్ ఎంట్రీ ఇస్తాడు. From that point movie takes off to a whole new spiritual level. Vishnu ఒక ఏథిస్ట్ నుండి మహాశివ భక్తుడిగా మారే ట్రాన్స్ఫర్మేషన్లో తన యాక్టింగ్ స్కిల్ని మాసివ్లీ చూపించాడు. ప్రత్యేకంగా క్లైమాక్స్లో తన single take emotional dialogue delivery అంటే గూస్ బంప్స్ వస్తాయి. ఇక ప్రభాస్ ప్రెజెన్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీ. సినిమా లిటరలీ అతను వచ్చాక ఎలివేషన్నే మార్చేసింది. మోహన్ లాల్ క్యామియో ఇంపాక్ట్ఫుల్గా ఉండగా, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ శివ పార్వతులుగా స్క్రీన్ మీద డివైన్గా కనిపించారు. అక్షయ్ తెలుగు డైలాగ్లు పలకడం కూడా ప్రేక్షకులకు సర్ప్రైజ్ ఇచ్చింది. మోహన్ బాబు తన ఇంటెన్స్ రోల్లోనూ చామ్ చూపించగా, ప్రీతి ముకుందన్ సహా అదర్ కాస్ట్ మెంబర్స్ బాగా చేశారు. దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ షై మైథోలాజికల్ టచ్తో సినిమా నైస్లీ బ్యాలెన్స్ చేశాడు. అయితే మొదటి భాగంలో రొమాంటిక్ సాంగ్స్, ట్రైబల్ కాన్ఫ్లిక్ట్స్ లాంటి కొన్ని అన్నెసెసరీ సీన్స్ పేస్ను స్లో చేశాయి. యాక్షన్ సీక్వెన్స్లు, విఎఫ్ఎక్స్ కూడా కొన్ని చోట్ల పవర్ఫుల్గా అనిపించలేదు. ఎస్పెషలీ ఒక డివైన్ సబ్జెక్ట్కి విజువల్స్ ఇంకా బెటర్ ఉండాలి అనిపించింది. కానీ సెకండ్ హాఫ్లో నుంచి everything changes with emotional high, Prabhas elevation and a strong devotional message. Kannappa cinema కేవలం ఓ భక్తి కథ మాత్రమే కాదు. ఇది ఒక ఏథిస్టిక్ సోల్ స్పిరిచువల్ జర్నీకి how it transforms అనేదానికి ఓడ్ లాంటి సినిమా. చిన్న చిన్న ఫ్లాస్ ఉన్నా దీన్ని థియేటర్లో చూసిన తర్వాత మనసులో డివోషనల్ హై మిగిలిపోతుంది. విష్ణు డెడికేషన్, ప్రభాస్ ప్రెజెన్స్, క్లైమాక్స్ ఎమోషన్ ఇవన్నీ కలిస్తే కన్నప్పని ఒక సాలిడ్ డివోషనల్ ఎంటర్టైనర్గా రికమెండ్ చేయొచ్చు.